ఆ పాఠశాలలో సౌకర్యాలు లేకపోయినా కూడా ఆడపిల్లలు అద్భుతాలు సృష్టిస్తున్నారు. అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలోని కేజీబీవీ మైనారిటీ పాఠశాల విద్యార్థులు ఏకంగా రాష్ట్ర స్థాయి, నేషనల్ స్థాయికి ఎంపిక కావడం పట్ల ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ప్రభుత్వము ఆ, ఆడపిల్లలకు ప్రత్యేకంగా కేజీబీవీ పాఠశాలను నెలకొల్పడమే కాకుండా ఇంటర్ వరకు ఎడ్యుకేషన్ ఏర్పాటు చేసి అటు చదువులోనూ ఇటు క్రీడల్లో కూడా సత్తా చాటే విధంగా తయారు చేస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే తాడిపత్రి పట్టణానికి చెందినటువంటి ఈ కొంతమంది విద్యార్థినులు మొన్న జరిగినటువంటి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ పో- క్రీడా పోటీలలో ప్రావీణ్యం సంపాదించారు. కేవలం ఒక జిల్లా స్థాయి పోటీలకి ఎంపిక కావడమే కాకుండా అక్కడి నుంచి రాష్ట్ర స్థాయి, నేషనల్ స్థాయికి సైతం ఎంపిక చేసి సౌకర్యాలు లేకపోతే మేము ప్రతిభ చూపుతామంటూ ముందుకెళ్తున్నారు. ప్రస్తుతం మనం కేజీబీవీ పాఠశాలలో ఉన్నాం. మన వద్ద ఆ విద్యార్థులు ఉన్నారు. వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Samira, I am studying tenth class. My school name is K G B V Minority. మొన్న జరిగినటువంటి అండర్ నైన్టీన్ ఎస్జిఎఫ్ గేమ్స్లో నేను నేషనల్కి సెలెక్ట్ అయినాను. ఫోర్ కే రన్నింగ్లో సెలెక్ట్ అయినాను నేషనల్కి. నాకు ఈ కోఆప్ అండ్ బాగా ఎంకరేజ్ చేసినది మా పీటీ మేడం. మాకు బాగా సపోర్ట్గా ఉంటారు. అన్ని గేమ్స్కి అన్నిటి తోలుకొని పోతారు. Thank you. జిల్లా స్థాయికి మేము అనంతపురానికి వెళ్ళాం. దాంట్లో నేను మా స్కూల్ నుంచి సెలెక్ట్ అయినాను. త- తర్వాత ఆ, పశ్చిమ గోదావరికి స్టేట్కి పోయినాము. అక్కడ నేను నేను నేషనల్కి సెలెక్ట్ అయినాను. మా నా నాకు ఎంకరేజ్ చేసినటువంటి అందరు టీచర్స్కి ధన్యవాదములు. మేము అక్కడ రోడ్లో జాగింగ్ చేసుకుంటాం, ఆడే రన్నింగ్ చేసుకుంటాం, ఉన్న గ్రౌండ్లో ఆడుకుంటాం. ఆడుకొని ఇట్లా సెలెక్ట్ అవుతాం.
M Nasri, I'm studying tenth class. Uh, My school name is K G B V Minority in Tadipatri. నేను మన జరిగిన నేషనల్ దాంట్లో సెలెక్ట్ అయినాను in three K race walk. మేము ఫస్ట్ జిల్ జ- అనంతపురం ఎస్జిఎఫ్ గేమ్స్కి పోయినాము. అక్కడ త్రీ కే వాక్ ఫస్ట్ వచ్చినాము, ఫస్ట్ వచ్చినాను. అలా అక్కడ నుంచి జిల్లాలో ఆ, పశ్చిమ గోదావరికి వెళ్ళినాము. పశ్చిమ గో గోదావరిలో ఏలూరు డిస్టిక్లో మాకు ఈ గేమ్స్ నిర్ నిర్వహిస్తున్నారు. అక్కడ నేను వాక్ రేస్ వాక్లో సెకండ్ వచ్చినాను. అలా మేము నేషనల్కి సెలెక్ట్ అయ్యాము. ఇది మా పీటీ మేడం చాలా మాకు ఎంకరేజ్ చేస్తారు. అలా ఎస్ఓ మేడం కూడా చాలా సపోర్ట్ చేస్తారు. మా టీచర్స్ అందరికీ మనకి గేమ్స్కి పంపించడానికి చాలా thanks అని చెప్తున్నాను. అలాగే మాకు అసలు గ్రౌండే లేదు, మేము రోడ్డు మీద చేస్తున్నాం. మాకు ప్లీజ్ గ్రౌండ్ కావాలి.
Name is P. Monica. I am studying tenth class. My school name is K G B V Minority Tadipatri School. మేము జిఎఫ్ గేమ్స్ మొన్న జరిగిన అండర్ సెవెన్ అండర్ సెవెంటీన్లో పాల్గొన్నాం. మా పీటీ మేడం, అలా మా teachers, subject teachers, S O madam చాలా ఎంకరేజ్ చేస్తారు. అలాగే మాకు గ్రౌండ్ లేదు, ఏం లేదు, రోడ్డు పైన పరిగెడతాం, జాగింగ్ అలా చేస్తాం. పొద్దున సాయంత్రం కష్టపడడం వల్లనే మాకు వచ్చినాయి. మేము మొన్న అ- అనంతపూర్ డిస్టిక్ వెళ్ళినప్పుడు మాకు వాక్లోను ఫిఫ్టీన్ హండ్రెడ్లోను ఫస్ట్ ప్లేస్ వచ్చింది. లాస్ట్ ఇయర్ కానీ మేము ఫిఫ్టీన్ హండ్రెడ్కి శ్రీకాకుళం వెళ్ళింటిమి సార్ స్టేట్కి, దాంట్లో ఫోర్త్ ప్లేస్ వచ్చింది సార్. ఇప్పుడు స్టేట్కి ఇంకా నేను చెప్పలేదు సార్.
అంటే అలా టీ సబ్జెక్ట్ టీచర్స్ అలాగే ఎంకరేజ్ చేస్తారు. పీటీ మేడం కానీ అలా ఎంకరేజ్ చేస్తారు. మేడం వాళ్ళు కానీ బాగా కోఆపరేట్ చేస్తారు సార్. సబ్జెక్ట్ కానీ బాగా నేర్పిస్తారు సార్.
ఇంకా నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు కేజీబీవి మైనార్టీ స్కూల్. మా స్కూల్లో చదువుతో పాటు క్రీడలు, అలాగే అల్లికలు, వొకేషనల్ ఇలాంటివి సబ్జెక్ట్స్ కూడా ఉంటాయి. అలాగే నేను మొన్న జరిగినటువంటి మండల స్థాయిలో తాడిపత్రిలో ఆడినాను. దాంట్లో ఫస్ట్ ప్లేస్ వచ్చినాను త్రీ కే మీటర్స్లో. అలాగే డివిజన్లో బుక్కరాయ సముద్రంలో ఆడినాను. దాంట్లో సెకండ్ ప్లేస్లో త్రీ కే మీటర్స్ వచ్చినాను. అలాగే డిస్టిక్ లెవెల్లో అనంతపురంలో సెకండ్ ప్లేస్ వచ్చాను. అలాగే స్టేట్కి సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఇంకా మా స్కూల్లో నాకు అందరికి మేడమ్స్, సబ్జెక్ట్ టీచర్స్, అలాగే పీటీ మేడం, అలాగే ఎస్ఓ మేడం కూడా మాకు చాలా కోఆపరేషన్ చేశారు. కుట్లు, అల్లికలు ఇలాంటివి చదువుతో పాటునే సమానంగా చే చేపిస్తారు.
అనంతపురంలో అనంతపురంలో స్టేట్ నేషనల్కి ఆడాను. తర్ అందు అక్కడ మా మేడము మాకు చాలా సపోర్ట్ చేసినారు. అక్కడ నాకు మండలం బుక్కరాయ సముద్రంలో నాకు four hundred second place, eight hundred first place, walk second place వచ్చింది. తర్వాత అనంతపురం వెళ్ళిన తర్వాత వాక్ సెకండ్ ప్లేస్ వచ్చింది, four hundred eight hundred third place వచ్చింది. అందరికీ thanks.